గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎల్లారెడ్డి గూడ వద్ద ప్రధాన రహదారిపై నేలకు ఒరిగిన పెద్ద వృక్షం. కాప్రా నుంచి jawahar nagar వెళ్లే ప్రధాన రహదారిపై పెద్ద వృక్షం నేలకు ఒరగడంతో అటుగా వెళుతున్న జవహర్ నగర్ పెట్రోలింగ్ పోలీసు రవీందర్ స్పందించి వృక్షాన్ని రోడ్డుపై నుంచి తొలగించే ప్రయత్నం మొదలుపెట్టారు. పోలీసులు చేస్తున్న పనిని చూసి శభాష్ పోలీస్ అంటూ ప్రశంసల జల్లు కురిపించిన ఎల్లారెడ్డిగూడ వాసులు, అటుగా వెళ్తున్న వాహనదారులు.
मेरा काम नहीं है, आपका काम है, मेरा काम नहीं है,
ले जा रे, इधर ले जा, इधर ले जा, ले जा उधर।
उधर लेके जाओ और लारी करने और खाली जगह है ना, वहां पे डाल दो।
పోలీసులు కూడా చేస్తారు. మా మా మా
వాళ్ళు కరెంట్ ఉంది. మెల్ల మెల్ల సార్, చాలా చాలా.